వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. Google Pay మరియు PhonePe UPI వాడుతున్న వారందరికీ కూడా ఒక బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మరి ఎవరెవరు UPI వాడుతున్నారో వారందరికీ కూడా అవసరమైన అప్డేట్ అనమాట. అయితే ఇప్పటికే Google Pay, PhonePe వాడుతున్న వాళ్ళలో చాలామంది అయితే ఉన్నారు. మరి ఈ యొక్క సందర్భంగా RBI నుంచి ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి Google Pay, PhonePeకి చెక్ అన్నట్లుగా ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి ఏంటి ఆ వివరాలు అనేది అయితే చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, GPay మరియు PhonePeకి సంబంధించిన కీలకమైన అప్డేట్ అయితే విడుదల కావడం జరిగింది. డిజిటల్ పేమెంట్స్లో Google Pay, PhonePe, పేటిఎంల ఆధిపత్యాలకి చెక్ పెట్టేలా NPCI సిద్ధమైనట్లు తెలుస్తుంది. చూశారు కదండి, అది ఒక ఆధిపత్యానికి చెక్ పెట్టడానికి అయితే సిద్ధమవుతున్నారు. ఇక UPI చెల్లింపులో కొత్త సంస్థలను ప్రోత్సహించేలా క్రెడ్ సైడ్ అలాగే జొమాటో, ఫ్లిప్కార్ట్ సంస్థల ప్రతినిధులతో NPCI త్వరలో భేటీ అయితే కానుంది. అయితే ఈ మూడు సంస్థల లావాదేవీల పరిమాణం 90%కి పెరగడంతో ఇవి గుత్తాధిపత్యం చెలాయిస్తున్నాయన్నమాట. మరి ఈ యొక్క సందర్భంగానే గుత్తాధిపత్యం చెలాయిస్తున్నాయని RBI ఆందోళన అయితే చెందుతుంది. దీంతో కొత్త సంస్థలను ప్రోత్సహించేలా NPCI రాయితీలు ప్రకటించే ఛాన్స్ ఉంది. చూస్తారు కదండి, మొత్తానికి Google Pay, PhonePe, పేటిఎంల ఆధిపత్యానికి, గుత్తాధిపత్యానికి అయితే చెక్ పెట్టేందుకు అయితే సిద్ధమవుతున్నట్లు ఈ యొక్క భేటీ అయితే నిర్వహించనున్నట్లు కూడా తెలుస్తుంది. ఏదేమైనా సరే మరి దీనిపై ఇంకా అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే వస్తుంది. మరి దానిపై వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ని అయితే ఛానల్లో ఫాలో అవుతూ ఉండండి.